సో ఇప్పుడే ఘోర సంఘటన అయితే సంభవించింది. dengue తో నిండు గర్భిణి మృతి, పురిటిలోనే ఆడకవలలో కూడా కన్నుమూత. తన గర్భంలో కవల పిల్లలు పెరుగుతున్నారని తెలిసి ఆ తల్లి ఎంతో మురిసిపోయింది. మరో వారంలో వారికి జన్మనిచ్చి కళ్ళారా చూసుకోవాలని ఎన్నో కళ్ళ కంది. అంతలోనే dengue రూపంలో వచ్చిన మృత్యు తల్లితో పాటు పురిటిలోని ఆడబిడ్డను కూడా ఉసూరు తీసింది. ఈ హృదయ విదారక ఘటన హనుమకొండ జిల్లా కురువాలో చోటు చేసుకుందనమాట. అయితే శాయంపేట సాయం శాయంపేట మండలం గట్లకాని పర్తికి చెందిన బొమ్మకంటి శిరీష నిండు గర్భిణి. స్కానింగ్లో కవలు ఉన్నారని తెలియడంతో తగు జాగ్రత్తలు తీసుకుంటూ వస్తూ ఉన్నారు. మరో వారం రోజుల్లో ప్రసవం కావచ్చని వైద్యులు తేదీ కూడా ఇచ్చారు. అంతలోనే శిరీషకు జ్వరం సోకడంతో కుటుంబ సభ్యులు నాలుగు రోజుల కిందట హనుమంత హనుమకొండలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్చారు. పరీక్షలు నిర్వహించిన తర్వాత వైద్యులు dengue జ్వరంగా మారిందని అనుమానం అయితే అందు అంటే జ్వరంగా అనుమానించి అందుకు సంబంధించిన చికిత్స అయితే మొదలుపెట్టారు. ఉదయం ప్లేట్లెట్స్ తగ్గి ఆమె పరిస్థితి విషమించింది. పురిట్లోనే కావాలని ఉన్నా కూడా బతికించాలని చెప్పి వైద్యులు అయితే సిజేరియన్ చేశారు. కానీ తల్లితో పాటు పిల్లలు కూడా మృతి చెందారు. భార్య కవల పిల్లలు బిడ్డలు కనుమూయటంతో భర్త శ్రీకాంత్ కన్నీరు మున్నీరు. కాక ఆయన మొదటి భార్య కన్నేళ్ల కిందట అనారోగ్యంతో మృతించగా ఆమె పేరు మీద గ్రామంలో బస్టాండ్ నిర్మించి అంబేద్కర్ విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేశారు. రెండు వేల ఇరవై ఒకటిలో ఆమె సోదరి శిరీషాన్ని రెండో వివాహం చేసుకున్నారు. ఇప్పుడు ఆమె కూడా చనిపోవడం అయితే జరిగింది. సో ఈ విధంగా మొత్తంగా హృదయ విదారక ఘటన అయితే చోటు చేసుకుందనమాట తెలంగాణలోని. సో ఇప్పుడు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.